నమస్తే అండి. మన ప్రధానమంత్రి గారు గౌరవనీయ నరేంద్ర మోడీ గారు ఒక దివ్యమైనటువంటి ఒక విలువైనటువంటి సందేశాన్ని యావత్ భారత ప్రజానీకానికి ఇచ్చారు, రిక్వెస్ట్ చేస్తూ కూడా. ఇది చాలా విలువైనటువంటి సందేశం. ప్రతి ఒక్క మనసున్నటువంటి భారతీయ పౌరుడు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆచరణలో పెడతారు. అందరూ కూడా ఆచరించాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ పోస్టులు చేస్తారు కూడా. అట్లాంటి విలువైనటువంటి సందేశం. భారతదేశంలో నూట ఇరవై ఒక్క కోట్ల మందిలో కేవలం పది శాతం మంది రోజుకు పది రూపాయలు పెట్టి జ్యూస్ తాగారు అనుకోండి, పెప్సీ కోకోకోలా కంపెనీలు సంబంధించి తాగితే దీనిపైన నెలకు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పెప్సీ కోకోకోలా కంపెనీలకు విదేశాలకు వెళ్ళిపోతున్నాయి లాభాలుగా. మరి పెప్సీ కోకోకోలా కంపెనీలు ప్రతిరోజు ఏడు వేల కోట్లకు పైగా లబ్ధి పొందుతున్నాయి. అదే మన దేశంలో తయారైనటువంటి చెరుకు రసము, లేత కొబ్బరి నీళ్ళు లేదా ఇతర పళ్ళ రసాలు తాగితే అవి ఆరోగ్యపరంగా బాగుంటాయి, అవి విదేశాలకు వెళ్ళిపోకుండా ఉంటాయి. ప్రతి నెల ఏడు వేల కోట్లకు పైగా మన రైతులకు చెందుతాయి అవి. మేము మిమ్మల్ని కోరుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నామని ప్రధానమంత్రి గారు చెప్తున్నటువంటి సందేశం ఇది చాలా మంచి విషయమే. అలా అయితే మన రైతులకు జీవనోపాధి కలుగుతుంది, రైతు కష్టాలు తీరుతాయి, రైతులు ఆత్మహత్యలు తీరుతాయి, తొలగిపోతాయి. ఇలా తాజా దేశీయ రసాలను తాగితే, పలరసాలను తాగితే ఆరోగ్యంతో పాటు ఒక కోటి మంది వరకు కూడా జీవనాన్ని మనం కలిగించే వాళ్ళం అవుతాం, వాళ్ళకి ఆదాయాన్ని ఇచ్చి పెట్టే వాళ్ళం అవుతాం. పది రూపాయలకు లభించే రసం ఐదు రూపాయలకే లభిస్తుంది. దేశీయ వస్తువులకు మద్దతు ఇవ్వండి, వాడండి, మన దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయండి అని చెప్తున్నారు. అయితే దయచేసి ఈ సందేశం, సమాచారం ప్రతి ఒక్క వ్యక్తి కూడా ముగ్గురికి లేదా ఐదుగురికి ఈ విషయాన్ని చేరవేసేలాగా సంకల్పించండి. ఈ సందేశం మీ ఫ్రెండ్స్, అట్లాగే మీరు పనిచేస్తున్నటువంటి సమూహాలు, బంధువులు, ఇతరమైనటువంటి వాళ్ళు అందరికీ కూడా ఈ చేరవేయండి ఈ సమాచారాన్ని, ఈ ప్రవాహాన్ని ఆపొద్దు అని చెప్తూ రిక్వెస్ట్ చేస్తున్నారు. భారతదేశ వస్తువులను కొనండి, మద్దతు ఇవ్వండి వాటికి, మన దేశాన్ని రక్షించండి అని చెప్తున్నారు. రైతే రాజు అనేటటువంటి పదానికి సార్థకం చేయండి, రైతు త్యాగానికి మనం విలువ ఇచ్చేటటువంటి వాళ్ళం అవుతామని. అయితే భారతదేశం అంతా పౌరులందరూ కూడా విదేశీ వస్తువులను తొంభై రోజుల పాటు కొనుగోలు ఆపేస్తే మన దేశంలో మనం మన దేశం ప్రపంచంలో రెండవ అత్యంత ధనిక దేశంగా కూడా అవతరిస్తుంది. ఇది ఖచ్చితం. కేవలం తొంభై రోజుల్లో రెండు నుంచి ఒక డాలర్తో సమానం అయిపోయేటటువంటి పరిస్థితి. అయితే మన అందరము కూడా కలిసికట్టుగా చేయాలి, కలిసికట్టుగా చేయాలి. మన దేశం కోసం మనం నిలబడకపోతే మన సంపద విదేశాలకు కోల్పోతాము, ఇది తథ్యం. మరి అట్లాంటప్పుడు మనం ఎంత సంకల్ప బలంతో ఉండాలి, మన దేశానికి పాటుపడాలి.
మనం చాలా సందేశాలు, జోకులు, ఇట్లాగ అన్ని టిక్ టాక్లని, ఇట్లాగా సోషల్ మీడియా, ఇట్లాగే యూట్యూబ్ ఛానల్స్, ఇట్లాంటి వాటి అన్నీ ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరు కూడా వాటి ద్వారా షేర్ చేయాలి. ఇది ఈ విదేశీ వస్తువులకు కొనుగోలు చేయటానికి ఆ సందేశాన్ని ఇవ్వాలి, ఇప్పించాలి. అట్లాగే మన మోడీ గారు ఇచ్చినటువంటి సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఫార్వర్డ్ చేసి దీన్ని ఆచరణలో పెట్టి మన దేశాన్ని రక్షించాలి, మన రైతులను రక్షించుకోవాలి, ఆత్మహత్యలను ఆపగలగాలి. రైతే రాజు అన్నటువంటి పదాన్ని సార్థకం చేసేదానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ జై హింద్, నమస్తే.